Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో మంచి హుషారుతో మరి ఎద్దుల బండి లాగుతున్నటువంటి రెండు కూడా యాభై ఎనిమిది సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి.
ఏయ్ పా పా నడు.
ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా, మరి కోడలు కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చిలికల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది.
చిన్నంగా పరా, చిన్నంగా పా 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 పా
ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట.
పా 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 పా
మరి మరొకసారి చెప్తున్నా, వీటి సైజు విషయానికి వస్తే రెండు కూడా మరి యాభై ఎనిమిది సైజ్ అబోవ్ ఉన్నాయని కూడా మరి తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి రేట్ వచ్చేసి టూ ల్యాక్ థర్టీ థౌజండ్, రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై పది ఇరవై అరవై ఏడు ఇరవై ఎనిమిది.
చిన్నంగా పా, ఆపు
ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి.
ఆపు ఆపు.
అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.
పా.
అలానే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
ఏయ్ పా పా నడు.
Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఆపేస్తున్నా.
ఈ.